ఏదైతే ఎలక్షన్స్ వైసీపీ ఓటమి పాలైపోయింది, భారీ ఓటమి పాలైపోయింది, టీడీపీ పార్టీ భారీ మెజార్టీతో గెలిచింది అని ప్రకటించారో లేదో తెల్లారి నుంచి దాడులకి విధ్వంసాలకి తిరగబడ్డారు. మామూలు కాదు దాడులు అంటే రోడ్డు మీదకే కత్తులు కటార్లు, కత్తులు కర్రలు తీసుకొని ఎవరైతే వైసీపీ పార్టీకి సపోర్ట్గా మాట్లాడి వైసీపీ పార్టీకి సపోర్ట్గా నిలబడ్డ కార్యకర్తలని, వాళ్ళ కుటుంబాలని, వైసీపీ పార్టీకి పనిచేసిన వ్యక్తుల మీద, వాలంటీర్ వీళ్ళ మీద, సచివాలయాలు, తర్వాత వైఎస్ఆర్ విగ్రహాల మీద, ఏదైతే పంచాయతీ ఆఫీసుల మీద వైఎస్ఆర్ అనే పేరున్నా కానీ విపరీతంగా వాటి ఇళ్ళల్లో టీడీపీ అంటే మా జెంట్స్ అనే కాదు, అసలు జెంట్స్ అనే కాదు, లేడీస్ కానీ మరీ దారుణంగా తయారయ్యారనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంత క్రూరత్వంగా, అంత అది అంటారు చూసినవా, ఒక సైకోతత్వంలాగా అంత బరి తెగించారో ఏందో నాకు అర్థం కావట్లేదు. ఒక మహిళ, నేను ఇద్దరు ముగ్గురు నాలుగైదు వీడియోలు కానీ చూశాను. ఏయ్ నీ అంతు చూస్తాము, నువ్వు అంతు చూస్తావు, నువ్వేదో బట్టలు ఊడదీస్తానన్నావు కదా, బట్టలు ఊడదీయకాకు, బట్టలు ఊడదీయకుండా ఆత్మహత్య చేసుకో, మాకు దొరికావనుకో చంపేస్తామని ఇలా చూపిస్తున్నారు ఆ మహిళలు. ఇంకొక మహిళ అయితే ఏకంగా గోడపైకి ఎక్కి వైఎస్ఆర్ అనే పేరున్న దాన్ని పేరుని చెడిపేస్తున్నారు రాయి తీసుకొని. ఎందుకు అంత పైశాచిక ఆనందము, అంత సైకోయిజం నాకైతే అర్థం కాలే. ఈ దాడులకి ఎగపడము అసలు ఆ నందిగా నూజివీడులో నలుగురు కలుసుకొని నలుగురు పట్టుకొని కత్తి తీసుకొని పరాపరా పొడిచి పక్కనే పోలీసులు ఉన్నా కానీ వాళ్ళు పట్టించుకోవడం, వాళ్ళని తప్పించుకొని పరిగెత్తుంటే మళ్ళీ పట్టుకొని కత్తి తీసుకొని పొడుస్తున్నారంటే ఎంత దారుణం. ఇంకొక సంఘటన చూసిన, ఆడైతే ఏకంగా కర్రలు తీసుకొని రోడ్డు మీదనే, రోడ్లు అమ్మటే పరిగెత్తికించుకుంటూ పరిగెత్తికించు కొట్టుకొని, అది కేంద్ర బలగాలు ఉన్నా కానీ అసలు నాకు అర్థం కాని విషయం, ఎంత దారుణంగా ఎంత సైకో విధంగా ఇలా. మళ్ళీ వైఎస్ఆర్ విగ్రహాలు ఏకంగా టీడీపీ కండవ తొడగడము, టీడీపీకి కండవ తొడిగి జెండాలు అంటించడము, ఎందుకు ఇవన్నీ అసలు? సరే వైసీపీ పార్టీ వాళ్ళు చేశారే అనుకోవచ్చు, ఎవరు చేశారు? వైసీపీ పార్టీ వాళ్ళు చేశారు, ఎవరు చేశారు? ఎవరు చేశారు? చేసిన వాళ్ళని పట్టుకోండి. గతంలో ఎవరైతే వైసీపీ పార్టీ వాళ్ళు చేశారో వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళకి జైలుకు పంపించండి. అదే కానీ ఏదో పార్టీకి సపోర్ట్ చేశారనో లేకపోతే పార్టీకి అండగా నిలబడ్డారనో చేయడం ఎంతవరకు కరెక్ట్? అది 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 సహించదు ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు టీడీపీ పార్టీ ఉంది, టీడీపీ పార్టీకి సపోర్ట్ చేస్తే తప్పేముంది? టీడీపీ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల తప్పు పడుతుంది. వాళ్ళు చేసిన తప్పేందో చూపించి అప్పుడు అరెస్ట్ చేయాలో వాళ్ళని ఖండించాలి. అదే ఆ తత్వం. అదే అలా కాకుండా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తే తప్పేముంది? వైసీపీ పార్టీకి అండగా నిలబడ్డారు. ఆ నాయకుడిని అభిమానించే వ్యక్తులు అది తప్పు లేదు. కానీ అభిమానించాడు, ఆ నాయకుడికి సపోర్ట్ చేశారని, సపోర్ట్ చేసిన వ్యక్తి పేరు పెట్టుకున్నారని కొట్టడము, దాడులు చేయడం అది చాలా అంటే చాలా దారుణం అనే చెప్పుకో. అది ఏంది, ప్రమాణ స్వీకారం చేయకముందే, ఇంకా ప్రమాణ స్వీకారం జరగకముందు ఈ దాడులు చేయడం చాలా అంటే చాలా దారుణం అని చెప్పి ఇదొక సైకో లక్షణానికి కిందకి వచ్చేది. ఏంటంటే గతంలో టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో సైకో అన్నారు. సైకో అనేది ఎవరినో నాకైతే అర్థం కాలే. ఇలా బరి తెగించి రోడ్ల మీదకి వచ్చి కత్తులు తీసుకొని కర్రలు తీసుకొని బజార్లో అమ్మట కొట్టే వాళ్ళని సైకో అంటారా? ఏదో తన పని తాను చూసుకుంటూ ఉండే వాళ్ళని సైకో అంటారో మీరే అర్థం చేసుకోవాలి ఇంకా.